హాయ్ అండి, బ్లౌజ్ మన ట్వంటీ ఫస్ట్ బేబీకి stitching అనేది ఏ విధంగా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైనింగ్ పార్ట్ను కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న పీస్ను మనం ఫ్రంట్కి అయితే స్టార్ నెక్ అయితే పెట్టేశాను. బ్యాక్ బ్యాక్ అయితే మనకు బాక్స్ నెక్ అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి, రెండింటిని మనం నెక్ అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. మనం తిప్పేసుకోవడానికి అయితే ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మనం కట్ చేసిన ప్రకారంగా ఒక స్టిచ్ అనేది వేసేసుకొని తిప్పేసుకున్నాం అంటే ఈజీగా అయితే అయిపోతుంది. ఇక్కడ చూడండి, మొత్తం ఫ్రంట్ అయితే వేసాను కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఏ విధంగా వేసి కుట్టు వేసామో సేమ్ బ్యాక్ కూడా మనకు నెక్ సైడ్ నుండి అయితే మనకు కుట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనకు ఫ్రంట్ పార్ట్ మాత్రం తిప్పేసుకొని కుట్టు వేసుకోవాలి. పైన టాప్ స్టిచ్, బ్యాక్ పార్ట్ మాత్రము తిప్పేసుకొని వదిలేసుకోవాలి. ఎందుకంటే మనం లోడింగ్ చేసేటప్పుడు మళ్ళీ మన ఫ్రంట్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా బాగా అయితే నీట్గా ఉంటుంది. చిన్నపిల్లలకు ఖర్చు అనేది కుచ్చుకోకుండా ఉంటుంది. మనం నీటి ఫినిషింగ్ కూడా ఉంటుందండి, చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా చిన్నపిల్లలకు కాకుండా మనకు బ్లౌజ్కి కూడా షోల్డింగ్ లోడింగ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా పాటించామంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ మనకు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్లో మా బ్యాక్ పార్ట్ అనేది మనకు లైనింగ్ క్లాత్కు ఒరిజినల్ క్లాత్కి అయితే మనకు కుట్టు వేయలే కాబట్టి మనకు రెండింటిని మధ్యలో అయితే పెట్టేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్కి మరియు లైనింగ్ క్లాత్కి మధ్యలో పెట్టేసి ఫ్రంట్ పార్ట్ను ఇలా స్టిచ్ వేసుకోండి. మొత్తానికి ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, లోడింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి లోడింగ్ అనేది వచ్చేసింది. మనకి లోడింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది అనేది తెలుస్తుంది కదా. మనకి ఈ విధంగా బ్లౌజ్కి కూడా లోడింగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకు లోడింగ్ కావాలనుకుంటే ఖర్చు అనేది కనిపించుకోకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనకు జరీ వారి ఖర్చు అనేది కుచ్చుకునే వాటిని అయితే మనకి ఇలా లోడింగ్ చేసుకున్నామంటే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అనేది పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మన బ్యాక్ పార్ట్ ఫస్ట్ అయితే మనం కుట్టు వేయలే కదా, ఇప్పుడైతే మన బ్యాక్ పార్ట్ పైన టాప్ స్టిచ్ అనేది ఈ విధంగా వేసుకోండి. చూడండి, మొత్తాన్ని అయితే ఇలా అయితే స్టిచ్ వేసాం కదా. ఇప్పుడు మొత్తాన్ని లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకొని కుట్టు వేసుకోండి. నీట్గా ఇట్లా సదురుకుంటూ కుట్టు వేసుకున్నామంటే మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మొత్తానికి ఇలా కట్ చేసుకోండి. మొత్తానికి ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీనికి వచ్చేసి మనకి మధ్యలో బ్యాక్ పార్ట్ అనేది ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేస్తాం కదా, దానికోసం అనేది ఫస్ట్ మనకి ఇలా స్టిచ్ వేసుకొని చూసుకొని మిడిల్లో వచ్చేటట్టుగా స్టిచ్ వేసుకొని బ్యాక్ పార్ట్ మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే మనకు కట్ చేసుకొని రెండింటిని అయితే మనకు ఇలా కట్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసుకోండి.
ఇప్పుడు ఇదే ఒరిజినల్ క్లాత్తోని మళ్ళీ కాజా పట్టి అయితే వేస్తున్నాను. మనకు లైనింగ్ క్లాత్తోని ఉక్స్ పట్టి అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, చిన్నగా సింపుల్గా అయిపోతుంది. చిన్న బ్లౌజ్ కాబట్టి ఫాస్ట్గా అయితే కుట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి డిజైన్ కూడా పెట్టేసాం కాబట్టి చూడండి. నెక్స్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మొత్తాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. మనం ఫస్ట్ అయితే మనం ఫోల్డింగ్తోనైతే కుట్టేసాం కదా, మళ్ళీ దాన్ని డబుల్ ఫోల్డ్ చేసేసి ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి లైనింగ్ క్లాత్ని అయితే పెట్టేసుకోవాలి. ఇదే విధంగా సేమ్ మళ్ళీ ఇక్కడైతే మనకు వీడియో స్కిప్ అయిందండి. చూడండి, మనకు బ్లౌజ్కి అయితే ఏ విధంగా వేస్తామో ఉక్స్ పట్టి కాజా పట్టి అదే విధంగా వేసినా అంటే చిన్నపిల్లలకు కాబట్టి చిన్నగానే వస్తుంది. జిప్ అయినా వేసుకోవచ్చు దీన్ని బట్టి. లంగా బ్లౌజ్ కాబట్టి మనకు ఉక్స్ కాజా పట్టి అయితేనే బాగుంటుంది. మనకు లంగా బ్లౌజ్ చిన్నపిల్లలకు వన్ మీటర్ క్లాత్లో అయితే సరిపోతుందండి మనకు. అంటే బ్లౌజ్ పెరిగే కొద్దీ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చూడండి, కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను. దీన్ని కూడా సేమ్ మనకి టూ ఇంచెస్ క్లాత్ తీసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకొని లోపలికి మనం కుట్టేసుకోవడమే. ఇక్కడ చూడండి, మొత్తానికి ఇలా దారం మధ్య మధ్యలో తెగిపోతూ ఉంటుంది. సేమ్ మన ఏ విధంగా అయితే మనము బ్లౌజ్కి వేసుకుంటామో అదే విధంగా వేస్తాం కదా. ఇప్పుడు మొత్తం నీట్గా ఖర్చు లేకుండా మనకు దారా పోగులు అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము దీనికి మనం డిజైన్ అయితే వేస్తాం అనుకుంటాం కదా. ఇప్పుడు డిజైన్ కోసం అయితే మనకు పట్టి అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి మనం కింది సైడ్ అనేది ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కాబట్టి దాన్ని ఫోల్డింగ్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాము. మొత్తాన్ని అయితే ఉక్స్ పట్టి వైపు కాజా పట్టి వైపు రెండు వైపులా ఇలా మనకి
మొత్తాన్ని ఇలా అయితే కట్ చేసుకోండి నీట్గా. సేమ్ అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోండి. ఒక వన్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కింది వైపుకి అనేది పెట్టేసుకుంటున్నాను.
సేమ్ మనం బ్యాక్ అనేది ఏ విధంగా ఫోల్డింగ్ చేసి పెట్టామో ఫ్రంట్ కూడా అదే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి మనకి టాక్స్ అనేవి వేసుకుంటాం కదా, మనకి చూడండి వన్ ఇంచ్తోనైతే మనకి ఇలా డాట్స్ అనేది పెట్టేసుకోండి. మనకు లెంత్ ఎంత కావాలనుకుంటే అంత పెట్టేసుకోవచ్చు. చిన్నది కాబట్టి నేను త్రీ ఇంచెస్ వరకు అయితే పెట్టేశాను. బ్యాక్ ఫ్రంట్ ఇలా మనకి డాట్స్ అనేది పెట్టేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న కాసులు అనేది సరిపోతుంది. మొత్తానికి ఇలా అయితే అయిపోయింది కదా. దీనికి వచ్చేసి ఇప్పుడు డిజైన్ వేసుకోవడానికి చూడండి, ఈ పట్టీ అయితే మనకి అంచు భాగంలో అయితే యూజ్ చేస్తున్నాను. అంచు భాగంలో షోల్డర్ పట్టీ పై వైపు నుండి మనకు షోల్డర్ అనేది పట్టీ ఉంటుంది కదా, అంచు అనేది రెండింటిని కలిపి అయితే మనం షోల్డర్ పైన కుట్టేస్తున్నాను. ఇలా మనకు ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడమే. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ అనేది తిప్పేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని చూడండి, మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు అనేది కట్ చేసేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడమే. మన రెండింటిని మనకి బ్యాక్ ఫ్రంట్ కలిసేటట్టుగా అయితే మనకు ఇదైతే వేస్తున్నాను. బ్యాక్ ఫ్రంట్ రెండింటిని కలిసేటట్టుగా పట్టు వేస్తున్నాను. చూడండి ఇక్కడ మొత్తానికి ఇలా కింది వైపు కూడా మనకి ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసుకోవడమే. ఇది కొంచెం స్లోగా పెట్టాను.
మొత్తాన్ని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ అనేది డిజైన్ కూడా ఇలా వేసుకున్న తర్వాత మనకు నెక్ సంకలో కానుండి మనకు స్టార్ నెక్ అయితే ఇచ్చేసాం కదా. స్టార్ నెక్ కోసం అయితే పట్టి అనేది రెడీ చేసుకోండి. మొత్తానికి ఇలా మన బార్డర్ అనేది దీనికి బార్డర్ అయితే బార్డర్తోనైతే మనకు డిజైన్ కన్వర్ట్ చేస్తున్నాం కదా. మనం సంకలో అనేది చూడండి డిజైన్ అనేది సంక నుండి మనకి ఇటు సైడ్ కూడా సంకలో అయితే మనకు వచ్చేటట్టుగా స్టార్ నెక్ అనేది వి షేప్లో వచ్చేటట్టుగా అయితే కుట్టు వేసుకోండి. చూడండి ఒక ఫోల్డింగ్ అనేది ముందుగానే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఒకేసారి అయితే పని అయిపోతుంది. చూడండి, ఒక ఫోల్డ్ అనేది చేసేసుకోండి. మనకి ఇలా కొంచెం స్టార్ నెక్కు మూలలు అనేది తిరగాలి కదా, మూలలు తిరగడానికి ఒక ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే మనకు టెన్షన్ సూది అనేది కిందికి అనుకొని టెన్షన్ పైకి లాబట్టుకొని చూడండి ఇలా తిప్పేసుకొని మొత్తానికి ఇలా స్టిచ్ వేసుకోండి. మనం ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ ఇటు సైడ్ కూడా సంకలోకి వచ్చేటట్టుగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి చూడండి. మొత్తానికి ఇలా అయితే కుట్టుకోండి, చాలా నీట్గా వస్తుంది. చిన్నపిల్లల డిజైన్ అంటే కొంచెం నార్మల్గా చిన్న చిన్నగా అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, మొత్తానికి ఇలా అయితే కుట్టేసాం కదా. కుట్టేసుకున్న తర్వాత మధ్యలో కొన్ని ఫిల్స్ అనేది పెట్టుకుంటూ ఒక త్రీ ఫీల్స్ వరకు అయితే పెట్టేసుకోవచ్చు. దీనికి వచ్చేసి నేను త్రీ ఫీల్స్ అయితే పెట్టేశాను. నార్మల్గా అయితే మనకు డిజైన్ ఎలా కావాలనుకుంటే అలా పెట్టేసుకోవచ్చు. చిన్నపిల్ల కాబట్టి నార్మల్గానే పెట్టేశాను. మొత్తానికి త్రీ ఫీల్స్ అనేది పెట్టేసుకొని ఒక కుట్టు వేసేయండి. చూడండి, మొత్తం త్రీ వీల్స్ వచ్చేటట్టుగా అయితే నేను సెట్ చేస్తున్నాను. మధ్యలో త్రీ వీల్స్ వచ్చేటట్టుగా సెట్ చేసుకొని ఒక కుట్టు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రెండింటిని కలుపుతుంటూ ఇలా పెట్టేసుకోండి మొత్తానికి. చూడండి, ఫోల్డింగ్తోనైతే పెట్టేశాను కదా. ఇప్పుడు టెన్షన్ కిందకి వేసుకొని మనం కుట్టు వేసుకోవడమే.
ఇలా అయితే మనం కుట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇదే విధంగా మనకు పైకి రావడానికి మళ్ళీ అదే కుట్టు నుండి అయితే తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే మనం చేసాం కదా, ఫోల్డ్ ఫిల్స్ అనేది పెట్టేసుకున్నాం కదా. ఫిల్స్ ప్రకారంగా క్లాత్ను ఇలా మనకు ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక కుట్టు వేసుకోండి. లైస్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, మనకు డిజైన్కు ఎక్కువగా కావాలనుకుంటే. ఇది అంతా చిన్నపిల్లది కాబట్టి లైస్ అనేది కుచ్చుకోపోతుందని నేను లైస్ అయితే వేయలేదు. నార్మల్గా కుట్టు అయితే వేసేసాను. మధ్యలో ఒక బీడ్స్ అయితే పెట్టేశాను హ్యాంగింగ్స్ లాగా. చూడండి, ఇక్కడ మనకి ఏ విధంగా పెట్టేసామనేది. మొత్తానికి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేసాం కదా. ఇప్పుడు మొత్తం క్లాత్ను ఒకసారి కుట్టేసుకోండి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ల ఒక కుట్టు అనేది వేసేసుకోండి. మనకు హ్యాండ్స్ వేసేటప్పుడు తెలిసిపోతుంది. చూడండి, మొత్తానికి ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్కి వచ్చేసి ముందుగానే అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మనకు ఫోర్ ఇంచెస్ క్లాత్ తీసేసుకున్నాను. ఫోర్ ఇంచెస్ క్లాత్కి డౌన్ వచ్చేసి మనకు టూ ఇంచెస్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది మనకు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకే బార్డర్లో అయితే మనకు చిన్న చిన్న హ్యాండ్స్ అయితే కాబట్టి చిన్న ఫిల్స్ అనేది ఈజీగా సరిపోతుంది, ఎక్కువగా అయితే అవసరం ఉండకుండా. చూడండి, పఫ్ ఇచ్చేస్తాం కదా, చిన్న పఫ్, ఎక్కువగా అవసరం ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది. మొత్తానికి ఇలా అయితే మనకు స్టిచ్చింగ్ వేసుకోండి, హ్యాండ్స్ పెట్టేసుకొని.
నార్మల్గా బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే మనకి ఏ విధంగా వేస్తామో అదే విధంగా సెంటర్ పాయింట్లో పెట్టేసుకొని కుట్టు వేసుకుంటూ డబుల్ స్టిచ్ అనేవి వేసుకున్నామంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి హ్యాండ్స్కి వేసుకునేటప్పుడు. చూడండి, పఫ్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. చిన్న చిన్న పఫ్ అనేది టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేసేసాం కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి సైడ్ సైడ్ అనేది మనకు ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెట్టేసుకున్నాం కదా. కిందకు వచ్చేసి ఫైవ్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు త్రీ ఇంచెస్ వరకు హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకు చిన్నగా కాబట్టి hand loose three inches four inches వరకు అయితే పెట్టేసుకోవచ్చు. దీనికి వచ్చేసి నేను ట్వంటీ ఫస్ట్ బేబీకి కాబట్టి త్రీ ఇంచెస్ వరకే పెట్టేస్తాను. చూడండి, మొత్తానికి ఇలా మార్కింగ్ వేసుకొని మనం ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. సేమ్ బ్లౌజ్కి ఎలా వేస్తామో అదేవిధంగా ఖర్చు కూడా పైకి వచ్చేటట్టుగా వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది. ఖర్చు అనేది పై వైపుకు వచ్చేటట్టుగా మిడిల్లో అయితే మనం ఒకదానిపైన పెట్టేసి ఇలా అయితే కుట్టేసుకోండి. మొత్తానికి ఇలా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని అంతా కట్ చేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా త్రీ ఇంచెస్తో మార్కింగ్ చేసేసుకొని కుట్టు వేసుకోండి. సేమ్ మనకు ఫస్ట్ సైడ్ ఏ విధంగా వేసామో సేమ్ అదే విధంగా అయితే మార్కింగ్ వేసుకుంటూ ఇలా కుట్టు వేసుకోండి. చాలా సింపుల్గా అయితే వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం అనేది ఎక్కువ తీసుకోదండి. చూడండి, మినీ పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి కదా. మనకు రెండు సైడ్ల సైడ్ అయితే కుట్టేసాం కదా. బ్లౌజ్ అనేది ఇలా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. దీనికి వచ్చేసి మనకి డోరీ కూడా పెట్టేసుకున్నాము. ఎందుకంటే కొంచెం చిన్న సైజు కాబట్టి డోరీ అనేది కట్టుకున్నప్పుడు మనకు అటు ఇటు జారకుండా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఒకసారి క్లిక్ చేయండి, చూడండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే రెడీ చేసి పెట్టుకుందాము. దీనిలో మనకు చూడండి చెస్ట్ అయితే వచ్చేసింది, ఫైవ్ అండ్ హాఫ్ అయితే వచ్చేసింది. మన కింద వచ్చేసి ఫిల్స్ కూడా పెట్టేసుకుంటున్నాం. దీనికి కింద కుచ్చులు పెట్టుకోవడానికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదని ఇక నేను కుచ్చులు కూడా తీసుకుంటున్నాను. కింద హైట్కు తగ్గట్టుగా కొంచెం హైట్ అనేది తగ్గించాను. ఫ్రంట్ పార్ట్లో చెప్పడం మర్చిపోయాను నేను. హైట్ మనకు బ్లౌజ్ అనేది తగ్గించేసుకొని ఒక వన్ ఇంచ్తోని మనకు కుచ్చులు అనేది పెట్టేసుకుంటున్నాను. వన్ ఇంచ్ పైకి పెట్టేసి వన్ ఇంచ్ వరకే కనబడేటట్టుగా మనం కుచ్చు అనేది పెట్టేసుకుంటున్నాను. మనకు ముందు ముందు కూడా ఇది అనేది తీసేసుకొని మళ్ళీ అయితే మనం కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి నుండి అయితే మనం పెట్టేసుకొని సేమ్ సమానంగా మనం కుచ్చు అనేది పెట్టుకుంటూ రావడమే. వన్ ఇంచ్తోనే కుచ్చు పెట్టుకుంటూ రావడమేనండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఈజీగా అయితే వస్తుంది. చూడండి, మొత్తాన్ని ఇలా అయితే కుట్టేసుకోండి. వన్ ఇంచ్తోనే కుట్టుకుంటూ రావడమే.
చూడండి, ఇప్పుడైతే మొత్తానికి కుచ్చులు పెట్టి అయితే రెడీ చేసి పెట్టేసాము. బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చిన్న సైజు ట్వంటీ ఫస్ట్ బేబీ నుండి త్రీ మంత్స్ వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. కటింగ్ అయిన స్టిచ్చింగ్ ఫుల్ వీడియో రెండు అయితే ఉందండి. చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మనకు ట్వంటీ ఫస్ట్ బేబీకి వన్ ఇయర్ బేబీ వరకు అయితే సెట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.